అందరూ ఒకటే చేస్తున్నా.
కాయలు. కాయలు ఎత్తుకెళ్ళాలి. ఏం పాపం, పోయి తిరుక్కొచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, 9 ఓ క్లాక్ అయింది అది. ఇప్పుడు వచ్చేసి కాయలు ఒలుస్తున్నాం, చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఫ్రెండ్స్, ఇది తోటలో ఇంకా తెప్పిస్తుంది. ఇప్పుడు నాగవేణి పోయి తీసుకొని వచ్చా. పిదిపప్పు చారుకి, పిదిపప్పు చారుకి, ఒక గిన్నె పులుసుకి ఒలుస్తున్నాం. 3 కేజీస్ కాయలు ఒలుస్తున్నాం. అందరూ నా వాళ్ళు ఒలుస్తున్నారు, నాగవేణి, నైని అందరూ ఒలుస్తున్నారు. వేణు వీడియో తీస్తున్నాడు.
లక్కీ ఒలలేదా? ఏం లక్కీ?
లక్కీకి ఇప్పుడు నువ్వు యాడ
లక్కీ నువ్వే, లక్కీ నువ్వే లక్కీ.
ఏం వేణు?
అనా?
ఎక్కడ బండి దగ్గరికి వెళ్ళిపోతావో అని.
అవునా?
కాస్త అందిడే.
ಸಣ್ಣದಲ್ಲ, ಬೀಜ ಇರೋದು ಬೇಡ, ಬೀಜ ಇರೋದು ಸುಲಿಬೇಕು. లక్కీ ఫోటో. ಹೇಳು, ಏನ್ ಸುಲಿತಾ ಇದೀಯಾ? ಇದು చెప్తుంది చూడు.
చిక్కుడుకాయ.
ಚಿಕ್ಕುಡುಕಾಯಿ. ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? ಸಾರಿಗೆ ಸುಲಿತಾ ಇದೀಯಾ? ఒలుస్తా ఉండవా? ఏం చేస్తా ఉండవు? సులితా ಇದೀಯా?
ఏం చారుకవ్వా? అన్ని సామాన్లు.
ఫ్రెండ్స్, ఏం సాంబార్ అన్నా ఉండి అన్ని బేలే సారు, బేలే సారు అంటా ఉంటుంది.
నువ్వు బేల్సారు, బేల్సారు అని కూరలంతా పోతాయండి ఆడ.
కామాక్షమ్మ, తింటివా అన్నమా? ఏం తింట్రే? బ్యాల్ సారు అన్నమా?
ವಡೆ ತಿಂದ್ಯಾ?
ವಡೆ.
ರಸ ತಿಂದ್ಯಾ?
ರಸ.
ಮತ್ತೆ ಹೇಳ್ಬೇಕಲ್ವಾ?
చూసారు కదండి, రసము, వడ, అన్నం తిన్నారు. అయితే అవ్వ అయితే బేల సారు, బేల సారు అని అట్లే చెప్తా ఉంటారు.
వడ. అక్కడ బేళ సారు అంటారు.
ఎక్కితే గింజలు కూడా అంత ఒదగలేదేమో.
ఒదగలేదు, ఇంకా బలాల్సిందేరా. లేత కట్టేసింటారు.
ఇప్పుడు నేను పిదిపప్పు వేస్తే గింజలు సారు ఏం చేసేది?
పిదిపప్పుకి ఇది అంతే. గింజలు సారు కూడా.
సన్ను.
మనము ఉండే మీదే.
ఫ్రెండ్స్, ఈ పొద్దు వీడియో మేము నైట్ ఏం చేస్తా ఉన్నాము అని చెప్పినాం. నైట్ అంటే ఒక 9 ఓ క్లాక్కి భోజనం అందరు తినేసి రేపటికి సాంబార్కి అంతా రెడీ చేస్తా ఉన్నాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.